మున్సిపల్ సమావేశానికి మీడియా అక్రిడిషన్ ఉంటే కూర్చోండి, లేదంటే బయటికి వెళ్ళండి అంటూ హుకుం జారీ చేసిన మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ గౌడ్. డోన్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నందు సోమవారం కమిషనర్ ప్రసాద్ గౌడ్, చైర్మన్ సప్తశైల రాజేష్ల అధ్యక్షతన మున్సిపల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి కొందరు మీడియా సోదరులు హాజరు కాగా కమిషనర్ ప్రసాద్ గౌడ్ ఈ సమావేశానికి అక్రిడేషన్ ఉన్న మీడియా సోదరులు మాత్రమే హాజరై లోపల ఉండాలని, అక్రిడేషన్ లేని మీడియా మిత్రులు బయటికి వెళ్లాలని, ఏమైనా సమాచారం ఉంటే మేం బయటకు వచ్చి చెప్తామని తెలియజేయడం ప్రభుత్వ కార్యాలయంలో మీడియా అక్రిడేషన్లకు ఎంత ప్రాముఖ్యత ఉందో అర్థమవుతోంది. అక్రిడేషన్ లేని విలేకరులకు మీడియా వృత్తిలో కొనసాగకూడదు అనేలా ప్రభుత్వ అధికారులు వ్యవహరిస్తుండటం గమనార్హం.
మీటింగ్ ఇట్లా లేట్ కావడము.
చేసుకోండి. అక్రిడేషన్ అంతా ఉండాలి అది.
సార్ అట్లాగా సార్ ఏమంటామంటే ఒకటి నోటిఫికేషన్ రాసి బయట పెట్టి సమావేశం అయిపోయినాక మీడియా వాళ్ళు రానని చెప్తే బాగుంటుంది సార్.
అదే ఇప్పుడు తీసేసుకోండి అంటున్నాం కదా, ఫస్ట్ ఎవరెవరు వచ్చామో తీసేసుకోండి.
ఆ సమావేశాన్ని ఏం చర్చిస్తారు?
ఏదైనా సబ్జెక్ట్ ఉంటే పెడతాం వాడు బయట.
కాదు సార్, సమావేశాన్ని ఏం చర్చిస్తారు? మేము కొన్ని వీడియోలు తీసుకుంటాం సార్, ఉంటాము, మీకేం ఇబ్బంది ఉండదు.
అట్లా కాదు, అక్రిడేషన్ ఏదైనా ఉండి అది పోయినసారి గొడవ జరిగింది కదా అది మీటింగ్లో, ఇప్పుడు ఎందుకు అది?
అంటే అక్రిడేషన్లు పోయిన గవర్నమెంట్లో మీడియా మిత్రులకు ఎవరు ఇవ్వలేదు సార్.
నిజమే బ్రదర్, ఇప్పుడు తీసేసుకోండి అంటున్నాను కదా. ఫస్ట్ సమావేశం వచ్చిన అంత తీసేసుకోండి,
కాన్సెప్ట్ మా ఐడి కార్డు చూపిస్తాం సార్ మీకు.
సార్, జర్నలిస్ట్ సార్ మేము.
అది తీసుకోండి అంటున్నాను కదా. ఇప్పుడు తీసుకొని కూర్చోండి. సమావేశం అయినాక ఎవరు ఏం చెప్తాం సమ అవును, ఇది అయిన తర్వాత చెప్తాం వచ్చి మళ్ళీ మీకు మీకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలో మేము చెప్తాం, ఇస్తాం.
అంటే అంటే సమావేశం ఇంకా స్టార్ట్ కాలేదు కదా సార్, అయినా తీసుకుంటాం అట్లా సార్. పాజిటివ్ ఇన్ఫర్మేషన్ కోసం కాదు సార్ మేము వచ్చినది, ఏదైనా నెగిటివ్ ఇన్ఫర్మేషన్ దొరుకుతాం విలేకరులు వచ్చారు సార్, పాజిటివ్ కోసం ఎవరు రారు కదా సార్. అట్లా మేము డిస్టర్బ్ చేయం సార్, సైడ్ కూర్చుంటాం కూడా.
సార్ చైర్మన్ సార్ చెప్పండి సార్ కొంచెం.
గైడ్ లైన్స్ ఎట్లా ఉంది సార్?
అక్రిడేషన్ ఉండి వాళ్ళు మనం స్టార్టింగ్ అయితే తీసుకొని వెళ్ళిపోతారు మనం బయట. మనం ఏదైనా చెప్పాలంటే బయటకు వచ్చి చెప్తాం.
అంటే సార్ అక్రిడేషన్ ఉన్న మీడియా వాళ్ళకు ఒకటి అలౌమెంటా సార్?
అంటే సమావేశం ఉన్నప్పుడు లేదు, తీసుకోండి. ఇప్పుడు ఏదైనా బయటకు వచ్చి చెప్తారు, ఏదైనా మీకు మాకు బాధ కలిగింది అనుకో, నేనే చెప్తాను నీకు వచ్చి.
సార్ మాకు కానీ ఎవరైనా కలెక్టర్ గారు కానీ చెప్పలేదు సార్, అక్రిడేషన్ ఉంటేనే ఏదైనా సమావేశాలు ఉన్నా మాకు చెప్పలేదు సార్.
పోయినసారి అట్లా జరిగింది కదా, గొడవ జరిగింది ఇక్కడ, దాని విషయం దృష్టిలో పెట్టుకొని చెప్తున్నా.
అంటే గొడవ ఏమైనా సమస్య గురించి కొంచెం కౌన్సిల్ చర్చించుకుంటే వార్తలు రాసినారు అంతే సార్.
అట్లాగా అదే అక్రిడేషన్ ఉండి ఉండాలా అని చెప్పి జరిగింది కాబట్టి మేమేం తీసుకోవద్దని చెప్తలేను.
గొడవ అంటే
తీసుకో, ఇప్పుడు అంతా మేమంతా తీసుకోము, అది కొంచెం వెయిట్ చేస్తే మేము మళ్ళీ వచ్చిన బయట వచ్చినప్పుడు
సార్ సార్ మేమేమంటున్నామంటే మామూలు సమావేశాల్లో మీడియా విలేకరులు కూర్చుంటారు సార్, మీరే ఫస్ట్ టైం అక్రిడేషన్ ఉన్న వాళ్ళు కూర్చోమంటున్నారు.
ఎక్కడ ఎక్కడ లేదు, ఇది కర్నూలులో కూడా లేదు, మీడియాలో లేదు.
మీడియా పాత్రికేయులకు వచ్చి కూర్చున్నా కానీ ఊరికి చూడాలి కానీ వాళ్ళు ఆర్గ్యుమెంట్స్లోకి రాకూడదు. నాకు తెలిసిన సబ్జెక్టు ఇది కరెక్టా కాదా మీరు చూడండి. మీడియా వాళ్ళకి అలౌడ్ ఉంది. పాత్రికేయులు ఎవరైనా వస్తే కూడా వెనుకలో కూర్చొని చూడాలి తప్ప వాళ్ళు మాట్లాడకూడదు. ఈ రెండైతే నాకున్న నాలెడ్జ్. దీనికంటే ఇంకా నాది రైట్ ఉండొచ్చు, తప్పు ఉండొచ్చు దీంట్లో.
మీరు ఓకే అంటే కొంచెం పెడదాం సార్, దానికేం లేదు.
సార్ ఇబ్బంది ఏం లేదు సార్, మేము కానీ
ఎప్పుడైతే విలేకరులకు లోపల రావద్దనే ఇది లేదు.
సార్ మేము
అందుకే రావచ్చు, తీసుకోవచ్చు అంటున్నా నేను.
సార్ మేము మీకు ఆర్గ్యుమెంట్ పెట్టాలని లేదు మామూలుగా.
పోయిన పోయినసారి.
సార్, గైడ్లైన్స్ ఎలా ఉంటే అలా ఫాలో కండి.
సర్లేండి సార్, మేము కానీ అదే రాసుకుంటాం లేండి సార్.